అందరికీ వందనం. జనవరి పదకొండు రెండు వేల ఇరవై ఆరు సాక్షి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి సుడోకు సమాధానాలు చూద్దాం. ఆలస్యంగా పెడుతున్నందుకు క్షమించండి.
సుడోకును పూర్తి చేయడానికి ముఖ్యంగా మూడు నియమాలను పాటించాలండి. ఒకటి నుంచి తొమ్మిది దాకా అంకెలను ప్రతి గ చిన్న గడులలోనూ పూరించాలి. కానీ ఆ అంకె అడ్డు వరుసలోను, నిలువు వరుసలోను మరియు పెద్ద గడులలోనూ రాకూడదండి. ఒక్కసారి వచ్చిన అంకె తిరిగి రాకూడదు. ఈ మూడు నియమాలను పాటిస్తూ తొమ్మిది గడులను తొమ్ ఒకటి నుంచి తొమ్మిది దాకా అంకెలను పూరించాలి. ఫస్ట్ మీరు ట్రై చేయండి, రాకపోతే నా ఈ సమాధానాలను చూడండి. నా ఈ సమాధానాలు కాన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే ఈ వీడియో అందరికీ స్ప్రెడ్ అవుతుందండి. అలాగే సుడోకును పూర్తి చేసే మీ స్నేహితులకు, మీ బంధువులకు షేర్ చేయండి. అలాగే JAYA SAI's అనే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం అన్ని దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు మరియు సుడోకులను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి JAYA SAI's అనే నా ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.